వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఈ నియోజకవర్గంలో ఒక రోడ్డు కానీ లేకపోతే పేదలకు ఇల్లు కానీ కట్టించిన దాఖలాలు లేవు. తర్వాత ఎస్సీలకు కానీ, మైనార్టీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, కాపులకు కానీ, వైశ్య కార్పొరేషన్ కానీ, బ్రాహ్మణ కార్పొరేషన్ కానీ గత 5 సంవత్సరాల్లో వాటన్నిటికీ తాళాలు వేసింది జగన్మోహన్ రెడ్డి. ముందు ఎన్నికల ముందేమో అందరినీ సాగుతానన్నాడు, ఎన్నికల తర్వాత అందరిని వదిలేసి ఆయన కుటుంబాన్ని, ఆయన చుట్టుపక్కల ఆయన అనుచరుల్ని వాళ్ళందరికీ మద్యం అప్పచెప్పాడు. అదేవిధంగా ఎర్రచందనం అప్పచెప్పిండు, పోతే సముద్రం ఇసుక అప్పచెప్పిండు. ఇంకా అప్పచెప్పని వాళ్ళు పంచభూతాలు మొత్తం అమ్మేసిండు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. ప్రజలను వదిలేశాడు. అందుకనే ప్రజలు ఒక తిరుగుబాటు, ఒక రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాల కాలం పనిచేస్తే 90% అబోవ్ స్ట్రైక్ రేట్ తోటి ఒక తిరుగుబాటు చేసినట్టు ఓడించారు ప్రజలు. కారణం ఏంటంటే ఎన్నికల ముందు హామీలు విపరీతమైనటువంటి అలివిగాని హామీలను ఇచ్చి చేతులు ఎత్తేస్తే అట్నే ఉంటుంది. అంటే అవగాహన లేని, అంటే పని జరుపుకొని తర్వాత చూద్దామన్న రకం జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ. కానీ మన నాయకుడు అట్లా కాదు, చంద్రబాబు నాయుడు గారు మొదటి సంవత్సరం నుంచే ప్రజల్లోకి వెళ్ళమంటున్నాడు. బాబు గారి ఆలోచన ఏంటంటే ప్రజలతోటి మనం ఓట్లు వేయించుకున్నాం, ఓట్లు వేయించుకున్నాక ఒకసారి వాళ్ళ ఇళ్ళ దగ్గర పోయిరండి, బాధలో ఉన్నారా సంతోషంగా ఉన్నారా, ఏం బాధలు ఉన్నాయి, ఏం కష్టాలు ఉన్నాయి, వారికి కావాల్సినటువంటి అవసరాలు ఏంటి, దానిని మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఒక కార్యక్రమం పెట్టుకొని పోవాల్సిందే. మనోడు కూడా మన విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు, ఒక దళిత మంత్రి. పేద బిడ్డలందరూ కూడా హాస్టల్లో కానీ స్కూల్లో చదువుకుంటే పేదోళ్ళు, ఎక్కువ దళిత వర్గాలకు సంబంధించిన వాళ్ళు. ఆయన విద్యాశాఖ మంత్రి ఉండి కనీసం ఎందుకు ఈ ఆలోచన రాలేదని మాకే బాధేస్తుంటుంది. కాకపోతే ఆయన టైంలో చేసింది ఏంటంటే రంగులు వేసుకోవటం, మనం కట్టిన బిల్డింగ్కు నాడు నేడని రంగులు వేయటం, పేర్లు మార్చటం, వేల కోట్ల డబ్బులు తింటాం.